Navata టీవీకి స్వాగతం.
వచ్చాను. వచ్చిన తర్వాత పిల్లల్ని స్కూల్ బస్ ఎక్కించేసి నేను బొమ్మ చూడబోతే చెప్పుల దండ కనిపించింది. నేను చాలా బాధాకరంగా అనిపించి నాకు పైకెక్కి ఫొటోస్ తీసి నేను ఆ చెప్పుల దండ తీయడం జరిగింది. అది తీయడం తప్పనేది నాకు తెలియదు, కానీ నేను చూడలేక తీసేసాను. తీసేసి నేను ఇమీడియట్లీ మా కమిటీ ఉంటే కమిటీకి ఫోన్ చేసి కమిటీ గ్రూప్లో పెట్టానండి. ఇది నేను చూసింది.
నేనంతా కూడా కానీ చాలా అన్ఫార్చునేట్, జరగకూడని సంఘటన ఇది. ఆయనకి ఇలా జరగడం అనేది చాలా ఎంతంటే ఎంత బాధపడినా ఆయన కాళ్ళ దగ్గర మనం తలపెట్టినా కానీ మన ఇది పోదు. చాలా ఆల్రెడీ మన సీసీ కెమెరా వెరిఫై చేస్తున్నాం, చూస్తున్నారు ఆల్రెడీ.
అంటే మాకు చూపించాను సార్.
రాత్రి 12 to 1:50 మధ్యలో జరిగి ఉండొచ్చు. మన వాళ్ళు 1:50కి ఇక్కడ ఆల్రెడీ కుర్రాళ్ళు బండి కూడా ఐడెంటిఫై చేశారు. అంటే 1:50కి 12 గంటలకి మా పోలీసులు వారు ఇక్కడ ఉండి మళ్ళీ ఇంకో విగ్రహం దగ్గర మండపం వెళ్ళారు. ఈ మధ్యలో జరిగి ఉండొచ్చు, అది కూడా చూస్తున్నారు. మన డాగ్ స్క్వాడ్ వస్తుంది, క్లూస్ టీమ్ హెడ్ క్వార్టర్ నుంచి వస్తున్నారు. ఇవన్నీ కూడా మనం త్వరితగతిన చేస్తున్నాం. మా డిఎస్పీ గారు అందరూ వచ్చేస్తున్నారు. ఈ ఎట్టి పరిస్థితిలో ఎంత త్వరగా అయితే అంత త్వరగా దాన్ని డిటెక్ట్ చేసి దోషులు పట్టుకునే బాధ్యతని ఎస్పీ గారు మా ఇదిగా చెప్పమన్నారు, చేస్తున్నాం, మా పని చేస్తున్నాం. ఈ లోపు మాత్రం మీరు ఈ సరౌండింగ్లోకి దయచేసి మన కుర్రోళ్ళు రాకుండా మన వాళ్ళే. కానీ ఇది
అప్పుడు తాతయ్య పైకి. ఏ నాగో పైకి. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు వస్తున్నారు సార్, డాక్టర్.
అక్కడ కూడా వీడియో.
సరే.